ఇక కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తొలి అడుగు కార్యక్రమం చేపట్టిందన్నారు ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర. నెల్లూరు జిల్లా కావలిలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. తుమ్మలపెంట, వట్లూరు, జువ్వలదిన్నె గ్రామాల్లో మంచినీరు, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలు, పలు ప్రారంభోత్సవాలకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను మంత్రి పరిశీలించారు. మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపింది టీడీపీ ప్రభుత్వమే అంటోన్న మంత్రి కొల్లు రవీంద్రతో మా ప్రతినిధి Charitha Kumar face to face.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో, కావలి మండలంలో అనేక ప్రాంతాల్లో మత్స్యకార గ్రామాల్లో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. ఈరోజు కొల్లు రవీంద్ర గారు మన ముందున్నారు. సార్ చెప్పండి, ఈరోజు మీరు అనేక ప్రాంతాల్లో పర్యటించారు, మత్స్యకార గ్రామాల్లో మీకు ఎలాంటి ఆదరణ లభించింది?
చాలా అద్భుతమైనటువంటి ఆదరణ ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతే ముఖ్యంగా మత్స్యకార వర్గాల్లో ఒక ఉన్నతికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు కానీ, తర్వాత chandrababu నాయుడు గారు కానీ, ఇవాళ మొట్టమొదట నుంచి కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారు. వాళ్ళంతా కూడా మరి గత 5 సంవత్సరాలు వాళ్ళు చాలా ఇబ్బందులు పడటం జరిగింది. గతంలో కూడా ఆయిల్ సబ్సిడీ కానీ, బోట్లు కానీ, వలలు కానీ సబ్సిడీ మీద వాళ్ళకి అందించే కార్యక్రమాలు కానీ, 50 సంవత్సరాలకే పెన్షను, అదేవిధంగా బ్యాన్ పీరియడ్లో డబ్బులు ఇవ్వడం, మొన్ననే మత్స్యకార సేవ కింద 20,000 రూపాయలు ఎవరైతే వృత్తిలో ఉంటారో వాళ్ళందరూ కూడా అందించడం, ఇవన్నీ కూడా మరి వాళ్ళ గుండెల్లో ఉంది. అదే కాకుండా గత ప్రభుత్వం వాళ్ళని దెబ్బతీయాలనే ఉద్దేశంతో జీవో నెంబర్ 217 తీసుకొచ్చి తరతరాలుగా హక్కుగా ఉన్నటువంటి చెరువుల్ని లాగేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరుగుబాటు ఆ రోజు చేయడం జరిగింది. తర్వాత అనేక ఇబ్బందులు పెట్టినా కూడా లెక్క చేయకుండా నిలబడ్డారు. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవో నెంబర్ 217ని రద్దు చేయడం జరిగింది. ఇవాళ మళ్ళీ తిరిగి కేంద్రంతో ఉన్నటువంటి స్కీమ్స్ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి స్కీమ్స్ కానీ, ఇవాళ ఇంజన్లు కానీ, వలలు కానీ, బోట్లు కానీ 5 సంవత్సరాల కనీసం ఒక వల ముక్క కూడా ఇవ్వలేదు. ఇవాళ ఇవన్నీ కూడా తిరిగి మళ్ళీ అందించడమే కాకుండా ఇవాళ వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు, ఫిష్ ల్యాండ్ సెంటర్స్ కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, ఇవన్నీ కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేసి వాళ్ళ జీవన విధానాల్లో మార్పు తీసుకురావడమే కాకుండా వాళ్ళ యొక్క వృద్ధికి కూడా ఇవాళ కార్యక్రమాలు చేస్తున్నాం. గతంలో ప్రత్యేకంగా మత్స్యకారుల కోసం రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసి వాళ్ళ పిల్లలు ఒక చైతన్యం తీసుకురావడానికి చేసినటువంటి కార్యక్రమాలు ఇలా అవన్నీ కూడా వాళ్ళ గుండెల్లో ఉన్నాయి. మరి వాళ్ళు మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని అండగా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం ఇస్తున్న పథకాల మీద కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తారు.
సార్, ప్రధానంగా ఈరోజు మీరు 2018లో ఇక్కడికి రావడం జరిగింది మత్స్యకార గ్రామం, మళ్ళీ కూడా ఇప్పుడు పర్యటించారు. అంటే అప్పుడు మీరు ఇదే తుమ్మలపెంట రోడ్డుని మీరు ప్రారంభించే దానికోసంగా అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితి, ఈరోజు 90% దాకా కూడా పూర్తయినటువంటి పరిస్థితి. ఈరోజు ఆ గ్రామాల్లో పర్యటించినప్పుడు మీకు ఎలాంటి అనుభూతి ఈరోజు ఆ గ్రామ ప్రజల నుంచి వచ్చింది?
ఎందుకంటే గతంలో కూడా అక్కడ వాటర్ స్కీమ్స్ కానీ, అక్కడ కొన్ని రోడ్స్ కానీ, తర్వాత మళ్ళీ లోకేష్ గారు వచ్చినటువంటి సందర్భంలో మరి పెద్దలు మరి బీదా రవిచంద్ర గారు కానీ, అలాగే కృష్ణారెడ్డి గారు కానీ, ఇంకా గ్రామస్తులు కానీ అడిగినటువంటి దాన్ని అప్పుడు శాంక్షన్ చేయటం, పనులు కూడా స్టార్ట్ అయ్యే టైంలో ఇలా గవర్నమెంట్ మారడం, తిరిగి మళ్ళీ వాళ్ళు చేయకుండా నానా ఇబ్బందులు పడ్డ 5 సంవత్సరాలు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవాళ ఆ రోడ్ని మరి కృష్ణారెడ్డి గారి కృషితో కంప్లీట్ చేయడం అనేది నిజంగా శుభ పరిణామం. మరి అది ఆ వాళ్ళలో ఇది కనపడతా ఉంది.
సార్, పూర్తిగా ఈరోజు ఈ ఏదైతే జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఉందో ఇది కానీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే చాలా వరకు కూడా మత్స్యకారులు వలసలు కూడా ఆగేటువంటి పరిస్థితి. ఇన్ని రోజులు అంటే ఇది ఫిషింగ్ హార్బర్ ప్రధానమంత్రి గారు పూర్తి చేసి కూడా చాలా రోజులు దగ్గర 8 మంత్స్ దాకా కావస్తుంది. కానీ ఎందుకు దీన్ని పూర్తి స్థాయిలో మత్స్యకారులకు అందించలేకపోతున్నారు? బోట్లు ఎప్పుడు అందిస్తారు సబ్సిడీలో మత్స్యకారులు?
అది ఇప్పుడు ఎందుకంటే ఇలాంటి ఫిషింగ్ హార్బర్లు చాలా అవసరం. గతంలో హైజీనిక్ లేని కారణంగా ఇంటర్నేషనల్ మార్కెట్లో మనకి కొన్ని ఇబ్బందులు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి ఫిషింగ్ హార్బర్లు మనం కంప్లీట్ చేసుకోవడం ద్వారా హైజీన్ ప్రోటీన్ ఏదైతే ఇవాళ సీ ఫుడ్ అనేది ప్రోటీన్ ఫుడ్, ప్రపంచం అంతా కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు. దానికి కొంత మనం హైజీనిక్గా ఏదైతే ఇవాళ ఆక్షన్ హాల్స్ కానీ, ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ కానీ, ఐస్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం ద్వారా, అలాగే బోట్లు కూడా ఎప్పుడైనా సరే ఇమీడియట్గా వచ్చేదానికోసం ఇక్కడ శాటిలైట్ ద్వారా వాళ్ళకి ఎక్కడ ఫిషింగ్ అవైలబిలిటీ ఉంటుంది ఇవన్నీ కూడా మానిటర్ చేసుకోవడానికి అవకాశం ఉన్నట్టుంది హార్బర్ ఇది. డెఫినెట్గా ఇలాంటిది మచిలీపట్నం, నిజాంపట్నం, ఉప్పాడ, అలాగే మరి వైజాగ్ దగ్గర కూడా ఆలోచన చేయడం జరుగుతోంది. దాదాపు ఇవన్నీ కూడా పూర్తి వస్తున్నాయి. గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం కారణంగా ఆగిపోయినాయి. మొన్ననే నేను వాళ్ళతో డిపార్ట్మెంట్ వాళ్ళతో కొంతమందితో కూడా నేను డిస్కస్ చేసినప్పుడు డిజైన్స్లో లోపం ఉందన్నారు. ఆ డిజైన్స్ని కరెక్ట్ చేసుకోవడానికి మరి ఐఐటి చెన్నై వాళ్ళు కొంత సపోర్ట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అవన్నీ ప్లాన్లు వస్తే ఇమీడియట్గా ఫాస్ట్గా చేయడానికి దీనికి మొత్తం కూడా మారిటైమ్ బోర్డు కింద చేపడతా ఉన్నారు. మారిటైమ్ బోర్డు నుంచి కూడా దీన్ని కొద్దిగా స్పీడప్ చేయడానికి కన్సర్న్ మినిస్టర్గా జనార్దన్ రెడ్డి గారు వారు కూడా విజిట్ చేయడం జరిగింది. డెఫినెట్గా అతి వేగవంతంగా పూర్తి చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.